పోవడము మరణముతో సమానం. కాబట్టి ఆ మరణపు స్థితిని గురించి మాట్లాడుతూ ఉంటున్నవారు. కాబట్టి ఎవరి చేత పరిపాలించబడుతున్నారు అంటే ఆకాశ సంబంధమైన లేదా వాయు సంబంధమైన దురాత్మ శక్తులతోనూ వాటిని పరిపాలించు అపవాది యొక్క క్రియలలోనూ పాలువారై ఉన్నారన్నమాట అని చెప్తారు. కాబట్టి ఈ బంధకానము లేదా మనిషి చెర, ఆత్మీయమైనటువంటి చెరలో మానవుడు ఉండిపోతున్నాడు. ఆత్మ సంబంధమైన ఎదుగుదల లేక మరి పాపపు స్థితిలో చెరపట్టిన వారు, దాన్నే చీకటి చెర అన్నారు. కాబట్టి మనిషి యొక్క జీవితం ఆత్మీయంగా ఎదగలేక ఈ యొక్క పాపం అనే చీకటిలో చెరగా బంధింపబడి ఉన్నారు. ఒకటి. రెండవది, దేవునిలో కొంత నడిచి మరలా లోకంలోనికి వెళ్ళిపోతూ శత్రువుకు అప్పగింపబడి బంధింపబడిన వారు ఉన్నారు. దేవునిలో ఉన్నాము అనుకుంటున్న వారు ఉన్నారు, దేవునికి దూరముగా ఉన్నవారు ఉంటున్నారు, దేవునిలో ఉంటూనే చెరలో ఉన్న వారు ఉంటున్నారు. అంటే పాపపు క్రియలు అటు సగము ఇటు సగం. మాది రక్షణ ఇల్లు, మేము యేసు ప్రభువుని నమ్ముకున్న ఇల్లు, మేము క్రైస్తవులమని. కానీ ఆ ఇంటిలో రక్షణ ఉండదు, ఆ ఇంటికి రక్షణ ఉండదు. వారు దేవుని సహవాసము లేని వారుగానే ఉంటున్నారు. కాబట్టి దేవుని రక్షణ లేని ఇల్లు, రక్షణ కలిగిన వాడు ఏమున్నాడు అంటే వాడు మారు మనసు పొంది పశ్చాత్తాపమును కలిగి తన తప్పులను సరిదిద్దుకుంటాడు. అప్పుడు వస్తుంది రక్షణ. తన తప్పులను సరిదిద్దుకోకపోతే రక్షణ అనేది రాదు. నువ్వు ఎన్నేళ్ళు చర్చి పోయినా, ఎన్నేళ్ళు నువ్వు మీటింగ్లు జరిపించినా, నేను సంఘ పెద్ద ఒక ఆయన అన్నాడు, నేను సంఘ పెద్ద సార్ నాకు తెలుసు అన్నాడు. నీకంటే పాపాత్ముడు ఇంకొకడు లేడు అన్న. నీ సంఘ పెద్ద సార్ నాకు తెలుసు అంటే నీకంటే పాపాత్ముడు నీకు తెలియదేమో, నీకంటే పాపాత్ముడు ఒకడు ఉండడు. ఎందుకంటే నీవు దేవుని గృహాన్ని నీవు అన్యాయముగా అక్రమంగా జరిగించిన పనులు చాలా ఉంటాయి. అందుకే పౌలు ఆ సంఘ పెద్దల గురించి రాస్తూ ఏంటంటే, మీరందరూ మీరు ఎందుకోసం వస్తున్నారు? మీరు శాపగ్రస్తులు కావడానికే వస్తున్నారా అన్న మాటను ప్రశ్నిస్తాడు. కాబట్టి దేవుని మందిరానికి, దేవుని యొక్క సన్నిధిలో ఉండగలిగంటే ముందు నీ కుటుంబం రక్షణ పొంది ఉండాలా, మీ జీవితాలను సరి చేసుకొని ఉండాలా. అది రక్షణ గృహం. జీవితాలు సరి చేసుకోకుండా మేము దేవునిలో ఉన్నాం, దేవునికి పోతున్నాం అనుకుంటే అది రక్షణ లేని గృహం. అది రక్షింపబడలేని వారు. వారు ఎంతమంది ఉన్నా దేవుని ఇంటిని కూడా, దేవుని సంఘాన్ని కూడా పాడు చేస్తారు. కాబట్టి మొదట నీ రక్షణ గృహాన్ని చూసుకోవాలా. నీవు రక్షణ గృహముగా ఉండాలి. నీ తప్పులను ఒప్పుకుని ఉండాలా, నీ తప్పులను సరి చేసుకోవాలా. సరైన జీవితం కలిగి ఉన్నప్పుడే రక్షణ వస్తుంది. కనుక మొదటిది ఏం చెప్పాను? దాస గృహము, రెండవది బందీ గృహము, మూడు విందు గృహము, నాలుగు రక్షణ గృహము, ఐదవది విశ్వాస గృహము. విశ్వాస గృహము. నీవు విశ్వాసి అయితే అనేక విశ్వాసులను బలపరిచే ఆ యొక్క విశ్వాస సంబంధమైన క్రియలు నీలో ఉండాల. విశ్వాసుల కొరకు నీవు త్యాగం చేయగలిగిన నీ కుటుంబముగా నీవు ఉండాల. నేను దేవుని నమ్ముకున్నానంటే చాలదు కదా, దేవుడు గురించి నాకు తెలుసు అంటే చాలదు. దయ్యాలకు కూడా దేవుని గురించి తెలుసు.
దయ్యాలకు కూడా దేవుని గురించి తెలుసు. దయ్యాలకు కూడా యేసు ప్రభు గురించి బాగా తెలుసు. తెలిసినంత మాత్రాన అవి యేసు ప్రభుకు లోబడుతున్నాయా? మానవులను పట్టి పీడిస్తున్నాయి. కాబట్టి తెలిసినంత మాత్రాన కాదు, నీవు దేవుని గురించి తెలిస్తే, నీకు విశ్వాసం ఉంటే, నీ విశ్వాస సహితమైన జీవితం జీవించాలి. విశ్వాస సంబంధమైన జీవితంలో కొనసాగాలి. కాబట్టి విశ్వాసము కలిగిన వాడుగా నీవు కనిపించాలి అనేకులకు. అనేకులకు విశ్వాసాన్ని బలపరచాలి. అనేకులను విశ్వాసులుగా ప్రోత్సహించాలి. ఒకరి విశ్వాసం కొరకు ఒకరు త్యాగం చేయగలిగిన వారు ఉండాలి. నీ ఒక్కడే కాదు, నీ కుటుంబం అంతా కూడా విశ్వాస గృహం అని పిలువబడాలి. కాబట్టి అది విశ్వాస గృహమై ఉండాలి. నేను మాత్రమే కాదు, కుటుంబం అంతా కూడా విశ్వాస గృహమై ఉండాలి. తర్వాతది దేవుని గృహము. దేవుని గృహము అన్నమాటను జ్ఞాపకం చేస్తున్నాను. మొదటిదేమో దాసత్వ గృహము కదా, బందీ గృహము, దాసత్వపు గృహము. దాసత్వ గృహము అన్నది బానిసలుగా ఉన్నటువంటి లోకము. రెండవది బందీ గృహము అనగా పాపముల చేత నిండుకున్నటువంటి చీకటి కలిగిన జీవితముగా ఉంటుంది. విందు గృహము, పాపములోనే జీవిస్తూ దానే సంతోషముగా ఆనందిస్తున్నటువంటి విందు గృహము. తర్వాత రక్షణ గృహము, మారు మనసు పొందిన వారు, కుటుంబం అంతా రక్షణ పొందిన వారు. తర్వాత విశ్వాస గృహము, విశ్వాసములో ఒకరిని ఒకరిని ప్రోత్సహిస్తూ విశ్వాస సంబంధమైన జీవితము కదా. అబ్రహాముకు నీతి ఎందుకు కలిగింది? దేవుని నమ్ముకున్నాడంటే ఎలాగా? దేవుని నమ్ముకున్నాడు కాబట్టి నిందారహితుడిగా బతికాడు. నిందారహితుడిగా బతికాడు కాబట్టి ఆయన విశ్వాసాన్ని లెక్క తీసుకుని ఆయనకి నీతిమంతుడిని పేరిచ్చాడు. కాబట్టి నిందారహితమైన జీవితమే విశ్వాసం. నాకు విశ్వాసం ఉందని చెప్తే సరిపోదు కదా. క్రియలు లేని విశ్వాసం అది చచ్చిపోయినది. చచ్చిపోయిన విశ్వాసం చాలా మందికి ఉంటది, అవి క్రియల్లో ఉండదు. కాబట్టి చచ్చిపోయిన విశ్వాసంలో లాభం ఉండదు. విశ్వాస సంబంధమైన జీవితం అనేది అది క్రియలతో కూడినది కదా. తర్వాత దేవుని గృహం అన్నమాట చూస్తున్నాం. దేవుని గృహం అన్నది ఎప్పుడు దేవుని గృహం అవుతుందంటే ఇలా చెప్తాడు చూడండి, రోమా పత్రిక 12వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం, రెండవ వచనం. నీవు సమర్పించుకోవాలి. నీ శరీరమును దేవునికి సమర్పణగా అర్పించగలిగి ఉండాలి.
కాబట్టి సహోదరులారా,
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును, దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా నీ శరీరములను ఆయనకు సమర్పించాలి కదా.
దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని
శరీరమును సమస్తమును కూడా దేవునికి నువ్వు సమర్పించుకోవాలి. సమర్పించుకున్నప్పుడు నీ హృదయము దేవునికి ఆలయమై ఉంటుంది. దేవునికి ఆలయముగా నీ గృహము కట్టబడాలి అంటే నీ హృదయము కట్టబడాలి.
మొదట చేయవలసిందంటే నీవు సమర్పించుకోవాలి. నీ ప్రాణ దేహములను ప్రభు కొరకు సమర్పించుకోవాలి. దేనిని కూడా ప్రభు కంటే అధికంగా నీ శరీరము, నీ ప్రాణము ఏది కూడా అధికంగా భావించరాదు. ఆయన సమస్తముగా మొదట సమర్పణ జీవితం ఉండాలి కదా. ఎలా ఉండాలట? దేవుని యొక్క మార్గమును అనుసరించేవారుగా. అక్కడ రాయబడిన మాటలు ఉన్నది. ఏమని అంటున్నాడంటే, లోక మర్యాదను అనుసరించకూడదు.
మీరు ఈ లోక మర్యాద
ఈ లోక మర్యాద, అమ్మా, అయ్యా విను, మనము ఈ లోక మర్యాదను అనుసరించకూడదు. ఉత్తమము దేవుని చిత్తము తెలుసుకోవాలి క్రైస్తవులు. క్రైస్తవులు ఏమి తెలుసుకోవాలంటే దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలా. మొదటిది సమర్పణ ఉండాలా. రెండవది లోక మర్యాదను అనుసరించకూడదు. అనుకూలమైనది, సంపూర్ణమైనది దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలా. అలాగున పరీక్షించి, దేవుని చిత్తం ఏదో పరీక్షించి అందులో నడుచుకుంటూ రూపాంతరము పొందాలా. అప్పుడు దేవుని గృహముగా ఉంటుంది నీ హృదయం. కాబట్టి దేవుని గృహము మొదట నీవుగా సిద్ధపడాలి, నీవుగా రూపాంతరము చెందాలి. రెండవ విషయం, దేవుని గృహము ఏమైందో మరలా ఒకసారి జ్ఞాపకం చేస్తాను. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం.
యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమును
దేవునికి అనుకూలమును ఆత్మ సంబంధమైన బలులర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడాలి.
ఆత్మ సంబంధమైన బలులర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా
మొదట నీవు కట్టబడాలి, నీవు దేవునికి మందిరముగా ఉండాలి. అప్పుడు నీ గృహము కూడా అది దేవుని మందిరమై ఉంటుంది. ఇందాక చెప్పాను, దాస గృహం ఉంది, బందీ గృహం ఉంది, విందు గృహం ఉంది. నీవు నీ హృదయము దేవునికి ఆలయముగా కట్టకపోతే ఆ మూడు గృహాలు నీ ఇంట్లోనే ఉంటాయి. దాస గృహం అయిపోతుంది, అది బందీ గృహం అయిపోతుంది, అది విందు గృహం అయిపోతుంది. కనుక మొదట నీ హృదయం అనే ఆ ఇల్లు కట్టబడాలి, ఆ గృహము కట్టబడాలి. అది కట్టబడితేనే నీ ఇల్లు కూడా దేవుని ఆలయం అవుతుంది. కాబట్టి నీవు ఏమంట, నీవు పరిశుద్ధమైన యాజకుడవు. నీవు సమర్పించుకున్న తరువాత దేవుని చేత దేవుని సమర్పణలో నీవు ఎదుగుతూ రూపాంతరం చెంది నీ హృదయమైన ఆలయంలో నీవే యాజకుడవు.
నీవు యాజక ధర్మం జరిగించాలి. నీ హృదయంలో నీవు యాజక ధర్మం జరిగించకపోతే నీ ఇంటిలో కూడా నీవు యాజక ధర్మాన్ని జరిగించలేవు. నీ ఇంటిలో కూడా దేవునిలో నీవు నిలవలేవు. కాబట్టి మొదట నీ హృదయం అనే దేవాలయానికి నిన్ను నువ్వు సమర్పించుకోవాలి. అందులో నీవు రూపాంతరం పొందాలి. అందులో నీవు యాజకుడుగా పనిచేయాలి. హృదయం అనే నీ ఆలయంలో నువ్వు యాజకుడు కాకపోతే, యాజకురాలు కాకపోతే నీ ఇల్లు కట్టబడదు. నీ ఇల్లు విందు గృహం అవుతుంది, నీ ఇల్లు బందీ గృహం అవుతుంది, నీ ఇల్లు దాస గృహం అవుతుంది. కాబట్టి హృదయం అనే ఈ దేవాలయాన్ని మొదట నీవు కట్టుకున్న వాడుగా ఉండాలి. అందులో నువ్వు ప్రధాన యాజకుడై ఉండాలి. అందులో ఉపకార ధర్మములను జరిగించాలి. దేవుని యొక్క హృదయం అనే ఆలయంలో ఏం కట్టాలి? నీ మందిరం కట్టుకోవాలి. అందులో రూపాంతరం చెందాలి. అందులో నువ్వు ప్రధాన యాజకుడు, పరిశుద్ధ యాజకుడు ఉండాలి. ఉపకార ధర్మములు, ఆలయ ఉపకార ధర్మములను నీవు జరిగించాలి. నీ హృదయంలో ఇవి జరగని యెడల నీ కుటుంబంలో కూడా అవి జరగవు. కాబట్టి హృదయమైన దేవాలయం నువ్వు కట్టుకోవాలి. తర్వాత హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో చెప్తాడు చూడండి. ఈ ఇల్లు పునాదులు లేకుండా కట్టబడుతుందా? పునాదులతోనే కడతారు. కానీ పునాదులు కట్టబడిన పట్టణం ఒకటి ఉన్నది అనే మాట అబ్రహాం చెప్తాడు. అబ్రహాము ఏమని ఎదురు చూస్తున్నాడంటే, తన బ్రతుకు కాలం అంతా గుడారంలో నివసించాడు. ఆయన హెబ్రీ పత్రికలో చెప్పబడుతున్న మాట ఏంటంటే, పునాదులు కలిగిన ఆ పట్టణం కొరకు ఆయన నిరీక్షిస్తుండెను. హెబ్రీ 11:10.
ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడు.
ఏలయనగా దేవుడు దేనికి శిల్పి నిర్మాణకుడై ఉన్నాడు.
పునాదులు గల ఆ పట్టణము కొరకు.
పునాదులు కలిగిన పట్టణం. ఏ పట్టణం అది? పరలోకపు పట్టణం. దేనికి దేవుడు శిల్పి నిర్మాణకుడు? పరలోకపు గృహము. దాని కొరకు ఆయన శిల్పి నిర్మాణకుడు. మనకు ఇంగ్లీష్లో రెండు పదాలు ఉంటాయి. ఒకటి హౌస్ అంటారు, ఒకటి హోమ్ అంటారు. హౌస్ అనేది ఒక మనిషి చేత నిర్మించబడినది. హోమ్ అనేది కుటుంబ సభ్యుల చేత ఒక బృందముగా ఉండి దేవుని చేత కట్టబడినది. కాబట్టి హౌస్ అనేది ఎవడైనా నిర్మిస్తాడు, కానీ హోమ్ అనేది కుటుంబ సభ్యులు దేవుని చేత నిర్మింపబడతారు. కాబట్టి ఇప్పుడు పునాదులు కలిగిన పట్టణానికి శిల్పకారుడు, నిర్మాణకుడు యేసు ప్రభువారు. ఆ పట్టణము స్థిరమైనది.
మరి ఈ పట్టణంలో ఉన్నటువంటి ఈ యొక్క గృహ విషయంలో ఎంతో ఆసక్తి కలిగి ఉంటాం కదా, మంచిదే. అయితే పునాదులు కలిగిన పట్టణం అంటే స్థిరమైనది, యుగ యుగములకు నిలిచి ఉండేది. పునాదులు గలదంటే యుగ యుగములకు నిలిచి ఉండే ఆ పట్టణం కోసము అబ్రహాం నిరీక్షించాడు, ఎదురు చూస్తున్నాడు. కనుక దేవుని యొక్క ప్రజలమైన మనము, దేవుని ఆలయమై ఉంటున్న మనము సమర్పణ కలిగి లోక మర్యాదను అనుసరించక దేవుని యొక్క చిత్తమును, అది సంపూర్ణము అనుకూలమైనది, దాన్ని పరీక్షించి అందులో దేవునిలో ఎదగాలి. అది దేవుని యొక్క ఆలయము లేదా దేవుని గృహము. అందులో నువ్వు ప్రధాన యాజకుడుగా ఉండాలి. స్థిరమైన పట్టణం ఒకటి ఉందని భూమి మీద, ఆ స్థిరమైన పునాదులు గల పట్టణంలో జరిగే ఆ ఆరాధన అంతా కూడా నీ కుటుంబంలో జరగాలి. ఆ ఆరాధన అంతా కూడా నీ కుటుంబంలో జరగాలి అన్నమాట అంటాడు. కాబట్టి ఇది మొదట మనిషి యొక్క హృదయమైన ఆలయం కట్టబడాలి. ఇది దేవుని యొక్క గృహము. రెండోది దేవుని గృహము అన్నదాన్ని మరలా జ్ఞాపకం చేస్తాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం.
మేము దేవుని చేత పనివారమై ఉన్నాము. మీరు దేవుని వ్యవసాయమును,
మీరు దేవుని వ్యవసాయమును, దేవుని గృహమునై ఉన్నారు.
దేవుని గృహమునై ఉన్నారు.
దేవుని యొక్క గృహము ఇంకా ఎలా ఉంటుంది ఆ విషయాలను మరలా జ్ఞాపకం చేస్తాను. ఇది భూ సంబంధమైన గృహమును గురించి మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాం. మన ఇల్లున్నాయి, అందరికీ ఇల్లున్నాయి. కొందరు బాడిగ ఇంట్లో ఉండవచ్చు, కొందరు సొంత గృహంలో ఉండవచ్చు. సొంత గృహం ఇచ్చాడు అంటే అది దేవుని కృపయే. బాడిగ ఇంటిలో ఉన్నా మీరు చింతపడాల్సిన అవసరత లేదు, దిగులు పడాల్సిన అక్కర లేదు. అందులో కూడా మీరు దేవుని చేతనే కట్టబడుతున్నారని సంతోషము, సమాధానంగా జీవించాలి. మరి జ్ఞాపకం చేస్తాను, కట్టబడినటువంటి ఈ ఇల్లు రాళ్ల చేత మనుషుల చేత నిర్మించబడిన ఈ ఇంటిలో ఉండవలసిన వాటిని గురించి మరలా ఒకసారి జ్ఞాపకం చేస్తాను. అవి ఉంటే అది కూడా దేవుని గృహం అని పిలువబడుతుంది. ఏముండాలి? కీర్తనలు 119, కీర్తనలు 119, 148వ వచనం. ఆయననే చదవమను, ఓకే, కింద నుండి ఆయననే చెప్పమను. ఆయనే కింద నుండి వాక్యం చెప్తే సరిపోతుంది కదా. రైట్.
నీవిచ్చిన వాక్యమును
నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై
నేను ధ్యానించుటకై నా కన్ను రాత్రి జాములు
నా కన్నులు రాత్రులు జాములు కాక మునిపే తెరుచుకుందును.
తెరుచుకొందును.
ఏం చేయాలంట? ఈ గృహమందు ప్రాముఖ్యంగా మనోహర్, రమణమ్మ లేదా ప్రతి కుటుంబం కూడా మీ ఇల్లు ఏమై ఉందో ఒకసారి చూడండి, ఏం ఉండాలో ఒకసారి ఆలోచన చేయండి. మీ ఇంటిలో మీరు ప్రతిదినము తెల్లవారక మునిపే, ఎప్పుడంట?
తెల్లవారక మునుపే దేవుని వాక్యమును చదవాలి. దేవుని వాక్యమును చదవాలి. కీర్తనకారుడు అంటున్నాడు, ఏమంట? చదవండి, మరల ఏమంటున్నాడు?
నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములు కాకమునుపే
నీవిచ్చిన వాక్యమును ధ్యానించుటకై రాత్రి జాములు కాక మునుపే తెరుచుకొందును.
తెరుచుకొందును.
ఉదయపు సాయంకాలము దేవుని వాక్యం ఇంటిలో చదవబడాలి. ఉదయము సాయంత్ర కాలమును దేవుని వాక్యం చదవబడాలి. రెండు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. వాక్యము లేని ఇల్లు, ప్రార్థన లేని ఇల్లు, స్తుతి లేని ఇల్లు, అది దయ్యాల కొంప. అది ఊడవబడినదే, అది పరిశుద్ధపరచబడినదే, కానీ దాంట్లో ఏమి లేవు? ప్రార్థన లేదు, దేవుని వాక్యము లేదు, దేవుని సహవాసము లేదు. కనుక ఇంక ఏమొస్తాయి? బాగా ఊడ్చిపెట్టినవన్నీ ఎన్ని దయ్యాలు వస్తాయి? ఒక్క పాపము కాదు. అప్పుడు ఒకటి తాగుతాడు, ఇప్పుడు 10 తాగడం మొదలు పెడతాడు. అప్పుడు ఒక్కసారి కొడతాడు, ఇప్పుడు రోజు కొడతాడు వాడు. అప్పుడు ఒక్క తప్పు చేసినాడు, ఇప్పుడు ఇంకా 10 తప్పులు చేయడానికి మొదలు పెడతాడు. కాబట్టి దేవుని ఇల్లైన నీ ఇల్లు ఎలా ఉండాలి? ప్రతిదినము కూడా ప్రార్థన ఉండాలి, వాక్యం ఉండాలి, దేవుని సహవాసం ఉండాలి. లేని యెడల దయ్యాల కొంప, దయ్యాల సహవాసానికి అది నిలయమైపోతుంది. కాబట్టి దేవుని ఇల్లు అయినటువంటి ఈ భూమి మీద నువ్వు కట్టబడిన ఇల్లు ప్రతిదినం వాక్యమును ధ్యానించాలి. 118వ కీర్తన 15వ వచనం. నీతిమంతుల గుడారము రక్షణ గూర్చిన ఉత్సాహం. నీతిమంతులు అంటే విశ్వాసులు. విశ్వాసుల గృహం ఏముండాలా? ఉత్సాహ గానం సునాదం ఉండాలా. దేవుని కీర్తించేవారు ఉండాలా. మన కిటికీల నుండి ఏం వెళ్తుంటాయి? ఒక ఆయన మాట్లాడుకుంటున్నారు. అవి కిటికీల నుండి బయటికి వింటే ఏమనుకుంటారు? మళ్ళీ వాళ్ళిద్దరు టీచర్లే. మన కిటికీల నుండి ఏం వినబడాలా? రక్షణ సునాదం. మన ఇంటి నుండి ఏం వినబడాలా? రక్షణ సునాదం వినబడాలా, దేవుని మాటలు వినబడాలా. మన కలహాలు, వివాదాలు, సమస్యలు బయటికి వినపడకూడదు. అవి నీ పడక గదిలోనే అణిచివేయాల. నీ సమస్యలని నీ పడక గదిలోనే అణిచివేయాల. నీ ఇంటి నుండి బయటకు వచ్చేది కూడా దేవుని ఘనపరిచేది ఉండాలా, దేవుని సమాధానం ఇతరులకి వినబడాలా. కాబట్టి నీ గృహం ఎలా ఉండాలా? రక్షణ సునాద గృహముగా ఉండాలా. ఇవన్నీ విషయాలు కూడా అందుకే భార్యాభర్తలు ఉంటే కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలో తెలుస్తుంది. అందుకే మనోహర్ని కూడా పైకి రమ్మ. ఒక్క చేయితో శబ్దం రాదు. ఒక్కరి విశ్వాసం ఉంటే ఇంకా అది పోరాటమే, ఇంకా భయంకరమైన సమస్య.
ఇద్దరు విశ్వాసులు ఉంటే సాతానుని ఎదిరించవచ్చు. ఒక విశ్వాసి కుటుంబంలో ఉండాలనుకో, అది భయంకరమైనటువంటి శ్రమ. ఆ విశ్వాసాలు ఒక్కతే కింద మీద పోరాడి కుటుంబాన్ని కట్టుకోవాలి. ఇద్దరు విశ్వాసులు అయితే అపవాదిని జయించి పిల్లలకు ఆశీర్వాదం తీసుకురాగలుగుతారు. కాబట్టి ఇద్దరు విశ్వాసులు ఉండడం వల్ల మేలు. అందుకే యేసు ప్రభు వారు సేవకు శిష్యులను పంపించేటప్పుడు ఇద్దరిద్దరిని పంపించాడు. అందుకే నరుడు ఒక్కడు ఒంటరిగా ఉండడం మంచిది కాదని జతపరిచాడు. కానీ జతపరిచిన వీళ్ళే ఒకరికొకరు శత్రువులు అయిపోతారు. ఒకరు విశ్వాసి, ఒకరు అవిశ్వాసి. ఆ కుటుంబం ఎలాగుంటుంది? శత్రువు ఎక్కడో ఉన్నాడు. భార్యకు భర్త, భర్తకు భార్య, పిల్లలు తల్లిదండ్రులు, వీరే శత్రువులు ఒకరికొకరు. ఎందుకు? అవిశ్వాసమైన జీవితం కదా, అవిశ్వాసమైనటువంటి జీవితం. కనుక దేవుని యొక్క గృహం ఎలా ఉండాలి? వాక్య ధ్యానం ఉండాలి, రక్షణ సునాదం ఉండాలి, ప్రార్థన జీవితం ఉండాలి కదా. 116వ కీర్తన 19లో అంటాడు, దేవుని యెరూషలేమునకు వచ్చి నేను నీ మొక్కుబడులను చెల్లించేదను. కుటుంబము మొక్కుబళ్ళు చెల్లించేది ఉండాల. మొక్కుబళ్ళు ఎందుకు చెల్లిస్తారు? దేవుడు నాకు ఫలానిది మేలు చేయాలని కోరుకుంటారు. దేవా, నాకు ఈ మేలును చేస్తే నేను ఇది నీకు సమర్పిస్తాను, ఇది నీకు అర్పిస్తానని మొక్కుబళ్ళు చేసుకుంటారు. అంటే దేవుని యొక్క కార్యములను, దేవుని యొక్క దీవెనలు పొందే కుటుంబంగా ఉండాల. దేవునిలో అడిగి మేలు పొందుకునే కుటుంబముగా ఉండాల. ఆ మేలు పొందుకున్న ఉపకారాన్ని సంఘములో వచ్చి, అయ్యా నాకు దేవుడు చేసిన మేలు, నాకు దేవుడు చేసిన కార్యములు, నాకు దేవుడు చేసిన మేలు ఇవి, ఇదిగో అని చెప్పగలిగి ఉండాల. అటు కుటుంబముగా దేవుని యొక్క మేలును పొందుకునడానికి ప్రార్థించి పొందుకునే కుటుంబంగా ఉండాలి. కాబట్టి మొక్కుబళ్ళు చెల్లించడంలో దేవుని యొక్క మేలు కొరకు ప్రార్థించి వాటిని పొందుకొని దేవునికి కృతజ్ఞతలు తెలియజేసే కుటుంబం. దేవునికి కృతజ్ఞతలు మొక్కుబడులుగా చెల్లించాల ఆయన మేలును పొందుకొని. ఇవి భూమి మీద నుండి కుటుంబాలుగా ఉండాలి. 115వ కీర్తన 14వ వచనంలో అంటాడు. చదవండి.
యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును.
యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. చాలు. ఈ విషయాలు, ఇలాంటి ఈ సంగతులు మీ కుటుంబంలో ఉంటే మిమ్మలను మీ పిల్లలను దేవుడు వృద్ధి పొందిస్తాడు. మిమ్మలను మీ పిల్లలను ఏమిటి? వాక్యము ధ్యానించే కుటుంబంగా ఉండాలి. ఏముండాలి? తర్వాత రక్షణ సునాదం వినిపించే కుటుంబంగా ఉండాలి. రక్షణ సునాదం వినిపించే వాళ్ళు ఉండాలి కదా. దేవుని అడిగి ప్రార్థించి మేలును పొందుకొని కృతజ్ఞత తెలియజేసే కుటుంబంగా ఉండాలి. కృతజ్ఞత తెలపలేదు అంటే నీకేం మేలు పొందలేవు అని, నువ్వు పొందలేదు అని అర్థం. ప్రతి దినము ప్రతి ఒక్కరు అనేక మేలు పొందుతున్నారు. మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారు అనుకుంటారు. పడకలో పడుకున్నట్టు కాలు చేతి పట్టకపోతే ఏం చేస్తారు?
దేవన్న కూడా ఏమి పట్టుకుపోయినాక దేవ అంటే ఏమి, డాక్టర్ అంటే ఏమి? ఆరోగ్యం ఉన్నప్పుడే కృతజ్ఞత తెలియజేయాల కదా. ఒక ఆయన అనుకున్నాడంట, ఒక పాస్టర్ ఉండి, బాబు రోజు తాగుతున్నావు, ఆరోగ్యం పాడవుతుందిరా, ఆరోగ్యం పాడవుతుందిరా, సంఘానికి రావంటే, నాకు తెలుసు పో, నాకు తెలుసు పో, నాకేం తెలదా, తెలుసు పో అన్నాడు. అనుకోకుండా పెరాలసిస్ వచ్చేసి కాలు చేతులు పడిపోయినాయి. పడిపోయినాక, అమ్మ నాకు ఈ విషం తాగే నేను తిని చచ్చిపోతా, అమ్మ ఇంత విషం తాగే నేను తిని చచ్చిపోతా. బాగున్నప్పుడు దేవుని సన్నిధికి వస్తే మేలు కాదా, కృతజ్ఞత కాదా? దేవుడిచ్చిన ఆరోగ్యం ఇచ్చినప్పుడు ఇష్టానుసారంగా తిరుగుతారు, దేవుని మందిరానికి రారు, దేవుని సహవాసానికి ఉండరు. దేవుని ఎదుగుదాం, దేవుని వాక్యంలో ఎదుగుదాం, దేవుని దీవెనలు పొందుకుందాం. ఎక్కడ మనిషి దీవింపబడాలి? విశ్వాసి దీవింపబడడానికే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఎక్కడ దీవింపబడాలి? భూమి మీదనే దీవింపబడాలి. భూమి మీదనే దేవుని యొక్క ఆశీర్వాదాలు చూడాలి, దేవుని ఆశీర్వాదాలు చూపించాలి. ఇదిగో నా దేవుడు నన్ను ఇంత ఆశీర్వదించాడని దేవునికి చూపించాలి. అబ్రహామును పిలిచినప్పుడు అదే చెప్పాడు, అబ్రహామా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు ఆశీర్వాదంగా ఉంటావు. దేవుడు పిలిచింది ఆశీర్వాదంగా ఉండడానికే. ఆ ఆశీర్వాదాలు పొందడానికి ఏం చెప్పాడు? నువ్వు నిందారహితుడిగా ఉండు చాలు, నేను ఆశీర్వదిస్తాను. కాబట్టి భూమి మీద మనం ఆశీర్వదించడానికి పిలువబడ్డాం. మన ఆశీర్వాదాన్ని అందరికీ చూపించాలి. అందరికీ చూపించాలంటే దేవునికి నువ్వు అనుకూలంగా ఉండాలి, దేవుని భక్తి జీవితంలో ఉండాలి, దేవుని సహవాసంలో ఉండాలి. నీవు దీవింపబడి భూమి మీదనే దేవుని అద్భుతాలు చూడాలి, మహత్కార్యాలు చూడాలి. నీవు దీవింపబడిన కుటుంబం అని, ఆశీర్వదింపబడిన కుటుంబం అని, దేవుని చేత వృద్ధి పొందిన కుటుంబం అని పిలువబడడానికి భూమి మీద దేవుడు కట్టబడిన కుటుంబం, దేవుని చేత కట్టబడిన కుటుంబం అని పిలువబడుతుంది. ఆమె బాగా నిద్రపోతుంది చూడు, ఇంతకంటే ఇక సంతోషం లేదు కదా. దేవుని చేత కట్టబడిన కుటుంబం. అందుకే భూమి మీదనే దేవుని అద్భుతాలు చూడాలా, ఆశీర్వాదాలు చూడాలా, అభివృద్ధిని చూడాలా, చచ్చిపోయినాక కాదు. అందుకే కీర్తనకారుడు అంటాడు, హిజ్కియా కూడా అంటాడు, దేవా నీవు మృతులకు అద్భుతాలు చూపువాడు కదా, సజీవులకే నీవు అద్భుతాలు చూపేవాడు, మృతులకు అద్భుతములు చూపవు కదా. మృతులకు ఇంకేం చేస్తావు? చచ్చిపోవడానికి ఏం అద్భుతాలు చేస్తావు? బతికున్నోనికే దేవుడు అద్భుతాలు చేస్తాడు, బ్రతికున్నోనికి ఆశ్చర్యకార్యాలు చేస్తాడు, బ్రతికున్నోనే దీవిస్తాడు. ఆ దీవెనలు భూమి మీద పొందుకోవాలని, ఆయన మహోన్నత నామాన్ని చూడాలని కడపటి వారునైనా మనల్ని ఎన్నుకున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 28వ అధ్యాయం అంటాడు. ఏమని చెప్తాడు? మీరు జ్ఞానవంతులని మిమ్మల్ని ఎన్నుకోలేదు, మీరు బలవంతులని మిమ్మల్ని ఎన్నుకోలేదు, మీరు అందరికంటే, అక్కడ రాయబడిన మాటలు చూడండి, నా మాటలు కాదు. ఒకవేళ నేను అంటే అనుకో, పాస్టర్ అన్నాడు అంటారేమో. 1:28.
మొదటి కొరింథీ.
ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రి వారిని
ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో ఉండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకునలేదా?
ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకంలో నీచులైన వారిని.
ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు నీచులైన వారు. ఎలాంటి వారంట? మనం నీచులము అనుకుంటున్నారేమో. మేము బాగున్నాము, మాకు అన్నీ తెలుసు అని కొందరు, మాకు ఆ వాక్యం అవసరం లేదని కొందరు కదా. దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడు అంటే నీచులైన వారిని, వెర్రి వారిని ఎన్నుకున్నాడు. మనమందరం అలాంటి వారమే. మనం డ్రెస్సులు బాగా వేసుకున్నంత మాత్రాన హృదయాంతరంగం అంతా వేరు ఉంటుంది. కాబట్టి ఇలాంటి జ్ఞానము లేని వెర్రి వారిని, బలహీనులను, దిక్కులేని వారిని, ఎందుకు కొరగాని వారిని, పనికిరాని వారిని అందరినీ కూడా దేవుడు ఆదరించి ఆశీర్వదిస్తున్నాడు. కాబట్టి దేవుడు ఎందుకు అలాగా ఏర్పాటు చేస్తున్నాడంటే ఆయన మహోన్నతమైన నామాన్ని చూపించాలని, ధనవంతులు ఎన్నుకొని వీరిని ఆశీర్వదించాలని చెప్పాలనుకోలేదు. దీనులను, దిక్కులేని వారిని ఎన్నుకొని వారిని ఆశీర్వదించి అభివృద్ధి పరిచి, ఇదిగో బలహీనులను నేను ఆశీర్వదించాను, నేను బలవంతుడగు దేవుడను, నేను సర్వశక్తిమంతుడగు దేవుడను, నేను ఉన్నతమైన దేవుడను చూపించుకోవడానికి ఆయన దీనులను, దిక్కులేని వారిని, బలహీనులను ఎన్నుకున్నాడు. ఆయన ఘనమైన నామాన్ని మహిమపరచుకున్నాడు. ఆయన బలహీనులను బలవంతులు చేసి దీన దరిద్రులను అధికారులు కూర్చోబెట్టి ఆయన ఆశీర్వాదములు చూపించాలనుకుంటున్నాడు. కాబట్టి మనం అందరినీ దీవించడానికి కనుక మనం అందరము కూడా భూమి మీదనే ఆశీర్వదింపబడాలి, భూమి మీదనే అభివృద్ధి పొందాలి, భూమి మీదనే ఆశీర్వదింపబడిన వారు మరి సాక్ష్యం చెప్పాలి కదా. ఈ భూమి మీదనే పరలోకం పొందుకోవాలి. చచ్చిపోయిన తర్వాత నువ్వు పరలోకం పొందుకోలేవు. చచ్చిపోయిన తర్వాత ప్రభువా నేను సంఘ పెద్దగా ఉంటే, నేను సువార్త కమిటీలో ఉంటే సంబంధం లేదు. బ్రతికున్నప్పుడే నువ్వు పరలోకం సంపాదించుకునే పరిపూర్ణతకు రావాలి. యోహాను సువార్త 14వ అధ్యాయంలో మొదటి వచనంలో చెప్తాడు ఏమిటంటే, మీరు కలవరపడకండి, నా యందు విశ్వాసం ఉంచండి, నేను మీ కొరకు నివాసములను తండ్రి దగ్గర నివాసములను సిద్ధపరచడానికి వెళ్తున్నా అంటున్నాడు. అయ్యా, ఈ భూమి మీద నివాసం ఏర్పాటు చేసుకున్న మనము పరలోకంలో కూడా నివాసం ఏర్పాటు చేయకపోతే, చూడండి, పరలోకంలో కూడా నీకు స్థిరమైన నివాసం ఇవ్వాలని ఆయనే మన కొరకు దిగి వచ్చాడు. ఆయన దేవుడుగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచలేదు. నీకంటే హీనుడుగా హింసింపబడ్డాడు, నీకంటే ఎక్కువగా అవమానాలు పొందాడు, నీకంటే ఎక్కువగా దెబ్బలు తిన్నాడు, నీకంటే ఎక్కువగా తరమబడ్డాడు. ఎందుకు? మనల్ని ఉన్నతముగా ఉంచాలని, మనం ఉన్నతమైన ఆ పరలోకమైన నివాసంలో ఉంచాలని.
కాబట్టి ఈ ఇంటి కోసం ఎంత ప్రయాసపడుతున్నామో, పరలోకమనే ఆ ఇంటి కోసం కూడా ఆయన ప్రయాసపడ్డాడు, ఆయన ప్రాణం పెట్టాడు, ఆయన విమోచించాడు, ఆయన పరిశుద్ధ పరచుటకు పరిశుద్ధాత్మను నీకు ఇస్తున్నాడు. కానీ పరిశుద్ధాత్మను దుఃఖపరిచేవారుగా ఉంటున్నారు. పరిశుద్ధాత్మకు విధేయత చూపక దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకుంటలేరు, దేవుని యొక్క దీవెనలు పొందుకుంటలేరు, వారు వృద్ధి పొందకున్నారు. కాబట్టి పరిశుద్ధాత్మ నడిపింపు కలిగి దేవుడిచ్చే రక్షణలు పొందుతూ పరిపూర్ణులై పరలోకమనే పునాదులు కలిగిన ఆ పట్టణములో, పునాదులు కలిగిన ఆనందపురంలోని ఆ ఆనంద గృహములో, ఆ నిత్య నివాసములో మనం అందరము చేరాలనేది దేవుని సంకల్పం. కాబట్టి అటు నిత్యత్వము కలిగిన ఆ గృహము కోసం కూడా ప్రయాసపడదాం. ఈ గృహమందు, భూమిలో కట్టుకున్న ఈ గృహమందు ఏముండాలి? వాక్య ధ్యానం ఉండాలి, రక్షణ సునాదం ఉండాలి, కృతజ్ఞత తెలిపేవారుగా ఉండాలి. అది దేవుని గృహముగా పిలువబడుతుంది. అది భూమి మీద దేవునిలో పరిపూర్ణ పొందే గృహంగా ఉంటుంది. వారు వారి పిల్లలు వృద్ధి పొందాలి. అది దేవుని యొక్క ఇల్లు. దేవుడు అట్టి కృప, అట్టి సహాయం మనోహరు రమణమ్మకు, వారికి, వారి పిల్లలకును, చేరువచ్చిన మనందరికీ దేవుడు అనుగ్రహించును గాక.
ఆమేన్.